హలో కృష్ణ గారు నేను సత్యం మాట్లాడుతున్నాను మీరా ఒక్క నిమిషం రే కిషోర్ రే కిషోర్ ఆ పేదోడికి ఆ పేదోడికి రెండు లీటర్ పెట్రోల్ ఫ్రీగా పోయి టూ లీటర్స్ పోషిస్తా మీరు చాలా గ్రేట్ అండి ఏదో అలా నా జీతంలో కొంత పేదలకు సాయం చేస్తూ ఉంటాను అవును మీరెందుకు ఫోన్ చేశారు మీ పెట్రోల్ బంక్ ఎక్కడా అది జూబ్లీ హిల్స్ నేను హాఫ్ అన్ అవర్ లో వస్తాను హాఫ్ అన్ అవర్ లోనా ఏ వద్దా లేదు రండి ఏం కావాలి డీజల పెట్రోలా ఆ రెండు కోటి ఉద్యోగం కావాలి నేను ఉద్యోగాలు అమను కొంటాను కాన్సెప్ట్ చాలు దొంగ నోట్ల దొర నోట్లు యాక్సిస్ బ్యాంక్ సీనియర్ ఆఫీసర్ లేదా చూస్కోండి రేయ్ వేళక డ్రెస్లే ఇవండి రేయ్ మార్చేరా ఓకే చిగా మమ్మస్ టెంపర్ హ హ హఫ్ స్మాల్ గెట్ అప్ టెల్ మీ యు ఆర్ దాకో సత్తు దాకో వాడు మన అబ్బాయి నా కొడుకు ఏంటి నా కొడుకు దుబాయ్ లో పెట్రోల్ బావులు కొన్నాడంటే నమ్ముతాను అంతేకాని ఆంధ్రలో పెట్రోల్ బంక్ లో పని చేస్తుంటే నమ్మను ఉద్యోగం ఎటువంటిదండి ఆయన పాదవాడి స్థంభులు మీకు తెలియదు ఏమో చెప్పండి డ్యూటీ అయిపోయిందా నాది ఇప్పుడే అయిపోయింది వీడిది ఇప్పుడే స్టార్ట్ అయింది ఎక్కండి రై జాగ్రత్త పాదండి పెట్రోల్ పెట్రోల్ పండగ డిస్కౌంట్ పండగ డిస్కౌంట్ చూసారా వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు బాధపడకండి మీరు మంచి మనసుతో కోరుకున్నారు కాబట్టి ఆ పని జరుగుతుంది జరుగుతుంది అంటారా ఖచ్చితంగా జరుగుతుంది థాంక్స్ అరే ఏడవకండి బాబు ఏడవకండి అరే బుద్ధిగా స్కూల్ కి వెళ్ళి చదువుకోమంటే ఏడుస్తారు బాబు ఆపండి ఎందుకు ఏడుస్తున్నారు వేద పిల్లలకు చదువు చెప్పించమని గోడల మీద నువ్వు రాసిన రాతలు మా పిల్లల తలరాతలు మార్చిందమ్మా

చూసారా పలకబల్పం పట్టుకోవాల్సిన వయసులో అమ్ముతుంది నీ పేరేంటి పాప చామంతి చామంతిని పూ పేరు పెట్టుకుని పూలు అమ్ముతున్నావా ఈ పూల్ని నమ్మట్నా సరే అన్నయ్యా తీసుకోండి మూడు లేదు ఈ పూలు పెట్టుకోండి మూడు అదే వస్తుంది ఏమండి వీడెవడో చూడండి పూలు పెట్టుకుంటే మూడు వస్తుంది అంటున్నాడు ఆడికి వస్తదేమో నాకు రాదు మీరు మూడు తీసుకోండి సార్ అదే వస్తుంది అయినా రాదు అయితే రోజుకి రెండు అవి వాడండి పూల పూల మల్ల పూల కనకాంబరాలయ పూల పూల పూలాయ్ మల్ల పూలాయ్ పూలాయ్ హ్రీ కృష్ణ నువ్వు పూలంపుతున్నావు రా నా పేరు కృష్ణ కాదు పోలే బాబు నినే పూల చూపించు చూడు బుట్టనే చూడు బుట్ట వెనకాల తట్టుకోలేవు అంత బాడిగా ఉంటుందా ఫేస్ పూలంపుడు ఫేస్ బాడిగా కాకుండా బాలకృష్ణ అందంగా ఉంటుందా ఇతను మా తమ్ముళ్లో ఉన్నాడు కదా చిచ్చి లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు వీడెవడో కామెడీ గాడ్ లో ఉన్నాడు పదండి వెళ్దాం అంతేనంటవా ఇదిగో పోలబాయ్ నువ్వు అచ్చ మా తమ్ముళ్ళ ఉన్నావు ఇవే రూపాయలు ఉంచు థ్యాంక్స్ అండి మిమ్మల్ని మా అన్నయ్య వదిన అనుకుంటాను ఇదిగోండి ఈ పూలు ఉంచండి ఉంచు బడికి వెళ్ళాలి బాగా చదువుకోవాలి సరేనా నీ మల్లె పూలు మాత్రం వెయ్యి రూపాయలకి అమ్మా ఇదిగో థ్యాంక్ యూ అన్నయ్య అమ్మయ్య ఒక పేద పిల్లకి హెల్ప్ చేస్తాను తృప్తి నాకు దొరికింది మీ మనసు చాలా మంచిదండి మీరు చాలా అందంగా నేనా మీరు నవ్వితే చాలా బాగున్నారు బాగున్నారు అసలేమీ మాట్లాడుకుండా ఎలా వస్తుంటే ఇంకా బాగున్నారు ఏమైంది మీకు నన్ను పొగడే ప్రోగ్రాం పెట్టారు మేము ఇంకా పొగడుతూ స్టార్ట్ చేయలేదండి పోనీ ఇప్పుడు స్టార్ట్ చేయమంటారా మహాప్రభో చాలు బయలుదేరండి దేరండి ఓకే పిలిచారా లేదే పిల్చినే టాన్పిస్ ఓకే బాయ్ ధీరే ధీరే ఒక అమ్మాయి నన్ను మూడు నెలల నుంచి టార్చర్ పెట్టేస్తుంది సార్ మీకు ఎలా అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంటే మీకు చెప్పాలంట ఎవరా అమ్మాయి కాన్సెప్ట్ పేదరికం దాని నిర్మూలన అంటే మీరు సిటీ అవుట్స్కర్స్ లో వెయ్యి ఎకరాల పొలం కొని దాంట్లో వరి గోధుమ బెండకాయలు బీరకాయలు ఇలాంటి ఆహార ధాన్యాలు పండించాలి పండించి ఆంధ్రప్రదేశ్ లో కోటి లేని పేదవాళ్ళందరికీ ఫ్రీగా పంపిణీ ఇంకో కాన్సెప్ట్ ఉంది చెప్పమంటారా చెప్పు మీరు బాగా ఇన్వాల్వ్ అయ్యారు మనం ఒక వెయ్యి కోట్లు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతోటి పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడం స్కాలర్షిప్లు నేనేమైనా పుట్టపతి సాయి వెళ్ళచ్చు బైట్ అదేంటి సార్ అవుట్ ఎడౌ మీ కోటేశ్వర్లు మారారా మిమ్మల్ని అందరినీ భోగి మంటలు లేసి కాల్ చేయాలి సెన్ వద్దులిపోద్ది కోటేశ్వరులేం పాపం చేశారు చిచి సొసైటీలో మానవత్వే కొరవైపోయింది ఏమైందండి అరే పేదల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టమన్నాను కుదరదన్నాడు ఎన్ని కోట్లు సింపుల్ గా వెయ్యి కోట్లు మీ దగ్గర ఈ కోటేశ్వర్ల ఆస్తులకి స్వరం చేసే కాన్సెప్ట్ తప్ప వేరేం లేవు సత్య నిన్ను చూస్తుంటే నాకు బీపీ షుగర్ హార్ట్ అటాక్ లూస్ మోషన్స్ అన్ని ఒకేసారి వచ్చేలా ఉన్నాయి రే పేద కిషోర్ రెండు లారీల జనాలను తీసుకెళ్ళి ఆ కోటీశ్వర్లందరినీ వేసేద్దారా లారీలు స్ట్రైక్ తొందరపడకు పోనీ వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా ల్యాండ్ నెంబర్ ఉంది హలో ఏంట్రా టెంకి రాయాలా మీకే సార్ హూ ఇస్ దిస్ హూ ఇస్ దిస్ ఏంట్రా నీ మామ తడిక

శిలా కి జవాని శిలా ని జిండి లో నా జండి శిలా జండి జండి పదండి వీడి పని అయిపోయింది పదండి ఆగండి ఎవరెక్కడి నుంచి కదలొద్దు అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను ఎక్కువ రెచ్చిపో